హాయ్ ఫ్రెండ్స్, ఏంటి మళ్ళీ ఇవన్నీ ముందేసుకొని కూర్చున్నా అనుకుంటున్నారు? ఏం లేదండి, స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. రచ్చ రచ్చ చేసి నోట్బుక్స్ అయితే కొనిపించుకున్నాను. కానీ వాటికి అట్టలేయాలి కదా. సరే అని మమ్మీ హెల్ప్ డాడీ హెల్ప్ తీసుకుందామంటే ఇద్దరు నెగ్లెక్ట్ చేసి పాడేస్తున్నారు. ఈరోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి, ఎల్లుండి సాయంత్రం, ఇలా మొత్తం నెగ్లెక్ట్ చేస్తున్నాం. వీళ్ళతో అవ్వదు, నేనే చేసుకోవాలని స్టార్ట్ చేశానండి. ఒక్క బుక్తో స్టార్ట్ చేశాను. జస్ట్ చూడండి ఇన్ని బుక్స్ వేశాను. నాకే నమ్మబుద్ధి అవుతలేదు నేనే ఇన్ని బుక్స్ వేసానంటే. టకా టకా వేసి పాడేసాను. అసలు చాలా సింపుల్గా ఉన్నాయి వేయడానికి. వీటికి ఏం అవసరం లేదు. ఒక కవర్, మీకు అవసరమైతే ఒక స్టిక్కర్, స్టాప్లర్, సీజర్, అంతే అండి. చిటికలో చేసి పాడేయచ్చు. చూపిస్తాను రండి ఎలా చేయాలో. మనకి బుక్స్ సైజ్కి సరిపడేంత దాన్ని అయితే ముందే కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను. మీరు కట్ చేసుకోండి. దీన్ని అయితే ఈక్వల్ షేప్లో పెట్టుకొని ఫోల్డ్ చేసుకోండి. స్టిఫ్గా ఫోల్డ్ చేసుకోండి, అప్పుడే మీకు మీ బుక్ నీట్గా వస్తుంది. ఫోల్డ్ చేసుకొని స్టాప్లర్ అయితే తీసుకొని మిడిల్లో ఒక పిన్ అయితే కొట్టేసేయండి. బ్యాక్ సైడ్ తిప్పి దీన్ని ఇంకా స్టిఫ్గా వేసుకోండి, అప్పుడే బాగుంటుంది ఇంకా బుక్. ఇక్కడ ఒక స్టాప్లర్ పిన్ కొట్టేసుకోండి. దీన్ని కొంచెం ఇలా ఇలా చేస్తే అయిపోతుంది. నెక్స్ట్ సీజర్ తీసుకొని కార్నర్స్ ఏమైతే ఉన్నాయో మీకు ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నానో సేమ్ అలానే కట్ చేసుకోండి. టూ సైడ్స్ కూడా కట్ చేసుకోండి. కోన్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు కట్ చేసుకున్న దాన్ని ఇక్కడ కొంచెం షిఫ్ట్ ఇలా రబ్ చేసుకొని బ్యాక్ నుండి అయితే నీట్గా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకోండి. చూపిస్తున్న వేలో స్టిఫ్గా లాక్కొని టూ కార్నర్స్కి టూ టైమ్స్ ఒక పిన్ చేసుకోండి. ఇవ్వండి. అండ్ అదర్ సైడ్ కూడా చేసుకోండి అలానే. కానీ ఇక్కడ కొంచెం స్టిఫ్ పెట్టండి, లేకపోతే లూజ్ అయిపోతుంది, తొందరగా ఊడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇదిగోండి, చూసారా ఎంత బాగా అయిపోయిందో. మీరు ఇక్కడ మీకు చూపించిన వేలోనే బ్యాక్ సైడ్ కూడా టక్క టక్క కొట్టేసుకోండి పిన్. And last corner.
ఓ పిన్స్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకొకటి, పిన్స్ కొట్టేటప్పుడు జాగ్రత్త, చేతిలో గుచ్చుకున్నాయంటే మామూలుగా రాదు బ్లడ్. సో నేనైతే పిన్స్ వేసేస్తున్నా. మీరు మాత్రం ఇది అస్సలు మాత్రం ఇవి పిన్స్ వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పిన్స్ వేసేసాను. అండ్ టక్ టక్ అయిపోయింది చూడండి. ఓ ఇక్కడ పిన్స్ సరిగ్గా పడలేదు, మళ్ళీ ఇంకొక విషయం అండి, పిన్ వేసుకునేటప్పుడు మీరు ఎప్పుడు కూడా ఇది రోపటికి వేసుకోండి, ఇది ఎప్పుడు పైకి వేసుకోవద్దు. ఇదిగోండి, ఇదిగో ఇది రోపటికి ఉండాలి, ఇది పైకి ఉండాలి. ఒకవేళ ఇది పైకి వేసుకుంటే మన చేతులకైతే గుచ్చుకుంటుంది. సో ఇలా అయితే మన బుక్ అయితే రెడీ. అండ్ దీనికైతే నేను ఒక చిన్న స్టిక్కర్ అయితే అతికిచ్చేస్తున్నా. టడా, చూడండి ఎంత ఈజీగా నా బుక్స్కి వేసుకున్నాను. అండ్ రోపట సైడ్ కూడా చాలా నీట్గా ఉంటుంది చూడండి. ఇప్పుడు ఇంకా దీన్ని ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మీ నేమ్ ఈ బ్లాంక్స్లో ఫిల్ చేసి బ్యాగ్లో పెట్టుకొని స్కూల్కి వెళ్ళిపోండి, అయిపోయినట్టే. పేరెంట్స్ హెల్ప్ కూడా అవసరం లేదు, చిటిక పని అండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇంకా మీ పేరెంట్స్ హెల్ప్ అవసరం లేదు, మనం మనం చేసుకున్నామన్న హ్యాపీ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా చూసారు కదా ఎలా చేసుకోవాలో. బాయ్ గాయస్, ఇది మీ ఇంట్లో మీరు చేసుకోండి వితౌట్ పేరెంట్స్ హెల్ప్. అండ్ ఇది చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, సీజర్తో కానీ స్టాప్లర్తో కానీ. Bye guys, see you all.